అందరికీ నమస్కారం, నేను రమేష్. నారా చంద్రబాబు నాయుడు గారిని అలాగే వైఎస్ జగన్ గారిని ఒకరితో ఒకరిని పోల్చి, ముఖ్యంగా కేసులకు సంబంధించి ఒక రకమైన కంపారిజన్ చేయడం అనేది ఆంధ్ర రాష్ట్రంలో యూట్యూబర్లకి ఒక ఫ్యాషన్గా మారిపోయింది. సోషల్ మీడియాని నేను అసలు పట్టించుకోను, ఎందుకంటే అక్కడ పోస్టులు పెట్టే వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకుంటే దాన్ని మొత్తం క్లీన్ చేసేయచ్చు. కానీ ఎవరు చేయరు కాబట్టి ఆ చెత్తలా నడుస్తూ ఉంటుంది. కానీ యూట్యూబ్లో ఉన్న యూట్యూబర్లు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వీళ్ళిద్దరి మధ్య ఒక రకమైన కంపారిజన్ చేస్తారు. ఏంటంటే వైఎస్ జగన్ గారి మీద కేసులున్నాయి, చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులున్నాయి. అసలు ఎంతవరకు కరెక్టు? ఈ కంపారిజన్ చేసే వాళ్ళని మీరందరూ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారని మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైం అప్పటి నుండి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఏదో రకంగా పనికిమాలిన కేసులు పెట్టాలని ఆయన విపరీతంగా ట్రై చేస్తుండేవారు. ఎందుకంటే ఆయన మీద వస్తున్న విపరీతమైన అవినీతి ఆరోపణలు, వాళ్ళ అబ్బాయి గారు అప్పుడు క్విడ్ ప్రో కో చేసి బాగా ఒక 5 ఏళ్ళు 1,00,000 కోట్లు సంపాదించారన్న ఉద్దేశంతో. సరే, అప్పట్లో పోనీ వాళ్ళ అబ్బాయి చేశాడు కాబట్టి ఆయన మీద కేసులు ఈయన మీద కేసులు అని వాళ్ళు మాట్లాడుకున్నా బాగానే ఉండేది. తర్వాత వైఎస్ జగన్ గారు 2019 నుంచి 24 మధ్య ఒకే ఒక్క ఐడియాలజీతో కృషి చేశారు. ఎలాగైనా చంద్రబాబు నాయుడు అన్న వ్యక్తిని జైల్లో పెట్టాలి, రేపొద్దున ప్రజలకి నా మీద కేసులున్నాయి ఆయన మీద కేసులున్నాయని వాళ్ళు అనుకోవాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఎలాగైనా జైల్లో పెట్టి వీలైతే అక్కడే లేపేస్తే మన రాజకీయ జీవితం 30 సంవత్సరాలు ప్రశాంతంగా ముఖ్యమంత్రిగా బాగుంటుందనే ఉద్దేశంతో. సరే, జరిగింది ఏంటనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ప్రధానంగా లిక్కర్ స్కామ్ లాంటివి ఏమైనా డిస్కషన్ జరిగినప్పుడు ఓ ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి, ఈయన మీద కూడా కేసులు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. కానీ అసలు లిక్కర్ స్కామ్ గురించి, ఇక్కడ జరుగుతున్న స్కామ్ గురించి కొన్ని మీకు తెలుసు. కానీ ఆఫ్రికాలో క్యామరన్ అనే ప్లేస్లో కూడా రెడ్డి బ్రదర్స్ అని చెప్పి వీళ్ళు స్టార్ట్ చేసిన చీప్ లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో అది నిజంగా అక్కడ మినిస్టర్, అంటే ఆఫ్రికాకు సంబంధించిన క్యామరన్కి సంబంధించిన మినిస్టర్ కూడా ఈ కంపెనీకి తాళాలు వేశారు అన్నది లేటెస్ట్గా వస్తున్న వార్త. అంటే కల్తీ మద్యంలో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఎవరో తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు కొంతమంది పట్టుబడి ఉండొచ్చు. వాళ్ళు డబ్బులకు ఆశపడి ఉన్న వాళ్ళైనా అయి ఉండొచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళు, లేదా వైఎస్ఆర్సీపీ స్టార్ట్ చేస్తే అందులో డబ్బులకు ఆశపడి ఉన్న వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా సెకండ్లో వాళ్ళని సస్పెండ్ చేశారు. వేరే సెకండ్ ఆలోచన పెట్టుకోలేదు. అయితే వెంటనే వైఎస్ జగన్ గారు కూడా వచ్చి తెలుగుదేశం వాళ్ళు లిక్కర్ స్కామ్ చేస్తున్నారనే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో కలిగించినందుకు నిజంగా మనందరం కూడా బాధపడాలి. ఎందుకంటే మీకు ఒక టీవీలో ఒక అనలిస్ట్ గారు చెప్పిన ఒక ఎనాలజీ అందరూ తెలుసుకోవాలి. ఏంటంటే, నీరు అన్ని జంతువులు తాగుతాయి. లేడి వెళ్ళి చాలా హ్యాపీగా తాగుతుంది. ఆ తర్వాత అంతకన్నా ఇంకాస్త ఒక పెద్ద జంతువు ఏదైనా వస్తే ఏనుగు పోని, అది తాగినప్పుడు నీరంతా బాగా చల్లా చెదురుగా అలా పడి ఉన్నట్టు జరుగుతుంది. దున్నపోతు వస్తుంది. దున్నపోతు డైరెక్ట్గా నీటిలో గెంతుతుంది. మొత్తం నీటన్నింటినీ మురికి చేస్తుంది. వెళ్ళేటప్పుడు తోకతో సహా మురికిని అందరి మీద కొట్టి వెళ్తుంది. ఇది ముగ్గురు జంతువులు నీరు తాగే విధానం. మనం లేడిని దున్నపోతుని కంపేర్ చేస్తే మనకన్నా పనికి మాలిన ఎదవలు ఇంకోరు ఉన్నారా అన్నది మనం ప్రశ్నించకపోతే ఇలాంటి యూట్యూబర్లు అలాంటి వీడియోలు చేసుకుంటూ ఉంటారు. మీకు నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలంటే హ్యాపీగా విమర్శించవచ్చు. 40-45 ఏళ్ళు రాజకీయ జీవితం ఉన్న వ్యక్తిని అందరూ పొగడాల్సిన అవసరం లేదు. అందరూ పొగిడే పనులు ఆయన అన్నీ చేశారని కూడా గ్యారంటీ లేదు. ఎందుకంటే ఆయన కూడా రాజకీయ నాయకుడు, ఒక పార్టీకి నాయకుడు, అప్స్ డౌన్స్ అన్నీ చూసిన ఒక వ్యక్తి. కానీ ఎవరో చేసిన అవినీతితో ఈక్వల్గా ఆయన్ని కంపేర్ చేసి ఆయన స్థాయిని దిగజార్చొద్దు అని మాత్రం నేను చెప్పగలను. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు. నాకు అలాంటి పార్టీల మీద ఎలాంటి విపరీతమైన వ్యామోహాలు ఏమీ లేవు. కానీ నేను అనేది ఆయన్ని విమర్శించాలనుకుంటే హ్యాపీగా విమర్శించుకోండి, తప్పేం లేదు. నేనేమి ఇప్పుడు వెంటనే ఒక యూట్యూబ్ వీడియో చేసి విమర్శించిన వాళ్ళని అలా ఇలా అనే వీడియోలు చేసుకునే టైప్ కాదు. కానీ వీళ్ళిద్దరినీ కలిపి కంపేర్ చేయకండి రా, మీకు దండం పెడతా. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.